నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు క్రమంగా సంతోషకరమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. సమయం అనుకూలంగా ఉండటం చేత అన్ని రకాల పనులు జాగ్రత్తగా చేపడుతూ ఉండండి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. స్వతంత్రమైనటువంటి ఆలోచనలు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో ఆశించిన మేరకు ఫలితాలు పొందుతూ ఉంటారు. వివిధ రూపాల్లో అంచనాలన్నీ కూడా నిజం చేసుకునే అవకాశాలుంటాయి. ఇతరులకు తోచినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. విందు వినోదాలుంటుంటాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు నిరుద్యోగపరమైనటువంటి కొన్ని రకాల సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. తద్వారా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు విందు వినోదాలుంటుంటాయి. అధికారులతో పలు రకాల కార్యక్రమాల గురించి చర్చలు చేస్తుంటారు. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా మారుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వృత్తి అలాగే వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. సంఘపరమైనటువంటి ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. వ్యాపారాల్లో లాభాలు పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాశీ విశ్వేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకం నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో మంచి అభివృద్ధి కోసం సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. వ్యాపార సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులుంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు కొన్ని పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. తులారాశి వార్లకు ఈరోజు ఆశించిన స్థాయిలో ఈరోజు వ్యవహారిక విషయాలుంటాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందుతుంటారు. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి విధంగానే పరిస్థితులు సహకరిస్తాయి. మీకున్నటువంటి తెలివితేటలు ఉపయోగిస్తారు. అలాగే నూతనమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో సంతోషాలు కలిసి వస్తుంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ విందు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు వృత్తి ఉద్యోగాల్లో మంచి అనుకూలతలు ఏర్పడతాయి. శుభవార్తలు కూడా కలిసి వస్తాయి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం చింతామణి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి మానస పూజను నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో తీరిక లేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అదనపు ఆదాయ మార్గాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి విందు వినోదాలుంటుంటాయి. బంధువులను కలుసుకుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, సూర్య పంజర స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాల్లో వేదనతో కూడినటువంటి కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. అధికారులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉంటాయి. బంధువులతో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ షణ్ముఖ కవచమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఈరోజు లాభాలతో కూడినటువంటి కార్యక్రమాలుంటుంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి సాంఘికపరమైనటువంటి పెద్దవారిని కలుసుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహము, వారందించినటువంటి తోడ్పాటు వలన సంతోషకరమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివపార్వతులకు అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.